హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. నిన్న మనం ఆర్గాన్ సిస్టమ్స్ గురించి, మన బాడీ హ్యూమన్ బాడీలో ఉన్న ఆర్గాన్ సిస్టమ్స్ గురించి డిస్కస్ చేసాం. అలాగే ఏమేమి ఆర్గాన్ సిస్టమ్స్ ఉంటాయో కూడా చెప్పుకున్నాం కదా. సో మన అందులో ఫస్ట్ ఆర్గాన్ సిస్టమ్ వచ్చి Skeletal System. మన హ్యూమన్ బాడీకి హ్యూమన్ అనాటమీలో మెయిన్ కాన్సెప్ట్ వచ్చి Skeletal System అండి. ఈ స్కెలిటల్ సిస్టంలో మెయిన్గా బోన్, అలాగే tendon, muscle, joint, cartilage, ligament, ఇలా వేరియస్ కేటగిరీస్ అంటాము, లేకపోతే పార్ట్స్ అనొచ్చు స్కెలిటల్ సిస్టంలో. సో బోన్ వచ్చి it is the hardest material in our body. అంటే మనకి అందరికీ తెలిసిందే, బోన్ అంటే హార్డ్గా ఉండబట్టే మనకి ప్రొటెక్షన్ కానీ, అంటే మనకి తలకి హెల్మెట్ ఎలాగో మన బాడీ బోన్ అలాగా. అలాగే నెక్స్ట్ టెండాన్. టెండాన్ ఏంటి అంటే that is a tissue that connects muscle to bone. Muscle నుంచి బోన్ కి కనెక్ట్ చేసేది ఒక టెండాన్. అలాగే muscle, it is a soft tissue present in our body. Muscle దేనికి, మన బాడీ మూమెంట్ కానీ దేనికైనా ఉపయోగపడేది మజిల్. అలాగే జాయింట్, ఒక టూ బోన్స్ కనెక్ట్ చేసేదే జాయింట్. మన బాడీలో అంటే ఒక్కో పార్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేసే కొద్దీ ఇంకా వస్తూ ఉంటాయి. సో జాయింట్ అనేది మన దాంట్లో షోల్డర్ జాయింట్ అని, లేకపోతే సైనోవియల్ జాయింట్, ఇలా రకరకాల జాయింట్స్ అయితే ఉంటాయి. So next cartilage, that is a tissue that protects joint, cartilage. Next ligament. Ligament means that is a tissue that connects bone to bone, that is ligament. ఇదండి ఈ రోజు స్కెలిటల్ సిస్టంలో ఉన్న మెయిన్ పార్ట్స్ అనమాట. మళ్ళీ వేరే షార్ట్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.